ఒక చైనీస్ సామెత ఉందండి, ఏంటంటే చేపని పట్టిస్తే వాడు తినేసి పడుకుంటాడండి. అదే పట్టడం ఎలా నేర్పించామనుకోండి, అతను స్కిల్ నేర్పినట్టు ఆ జీవితాంతం చేపలు పడుతూ ఉంటాడు. సో చేపను పట్టిస్తే ఏం చేస్తాడు, మళ్ళా చేప కోసం మన దగ్గరికి వస్తాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే పథకాలు లేకపోతే Doles, ఇది మన ఒక ప్రభుత్వం ఉందంటే దాన్ని ప్రొవైడర్స్ కింద తయారవ్వకూడదండి. ఒక నాయకుడు ప్రొవైడర్ అవ్వకూడదండి. ఏంటంటే ప్రజలకి స్కిల్ నేర్పించాలి, వాళ్ళకి జీవన నైపుణ్యం, ఉపాధి నేర్పించాలి. ఫర్ ఉదాహరణకి ఏంటంటే కొంతమంది యువతకి చిన్న చిన్న జీతాలు ఇచ్చి వాళ్ళ చిరు ఉద్యోగాలు ఇచ్చినట్లయితే వాళ్ళ 5 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. ఏంటంటే అదే స్థానంలో వాళ్ళకి స్కిల్ నేర్పుంటే ఈ ప్రభుత్వం వచ్చినా వేరే ప్రభుత్వం వచ్చినా వాళ్ళ జీవితంలో మీ పేరు చెప్పుకొని వాళ్ళు బతికేవారు. ఏమంటారు? ఒకసారి ఆలోచించండి. ప్రొవైడర్స్ వద్దండి. ఇంకొకటి అండి, ఈ ప్రొవైడర్స్ ఇచ్చే ఈ యొక్క పథకాలు కానీ ఈ యొక్క స్కీమ్స్ కానీ వాళ్ళు సొంత బొమ్మలు వేసుకొని ఇస్తున్నారు ఏ ప్రభుత్వం అయినా సరే. అది ఏమన్నా వాళ్ళ ఇంట్లో తెచ్చిన డబ్బులు అనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ తాతగారు సంపాదించిన ఆస్తి అనుకుంటున్నారా? ప్రజలు కష్టపడి ప్రజలు పన్ను కడితే వచ్చిన డబ్బులు, ఆ డబ్బుల్ని మీరు ఎలా దుర్వినియోగం చేసి మీ ఫోటోలు వేసుకుంటారో నాకు అర్థం కాలేదండి. ఈ యొక్క వ్యవస్థ మనం స్టాప్ చేయాలి. ఒకసారి ఆలోచించండి. ప్రజలకి ప్రొవైడర్స్ కాకండి, వాళ్ళకి నైపుణ్యాలు నేర్పండి. ఎందుకంటే వాళ్ళు మీరున్నా లేకపోయినా వాళ్ళు అభివృద్ధి చెందుతారు. ఎప్పుడైతే యువతరం అభివృద్ధి చెందుతుందో, యువతరం ముందుకెళ్తుందో, మన దేశ ప్రగతి కూడా ముందుకెళ్తుంది. మన జీడిపిలన్నీ బెస్ట్లో ఉంటాయండి. యాక్చువల్గా దేశంలోనే మనం చైనాతోనో లేకపోతే రష్యాతోనో ఇంకో కంట్రీతో కంపీట్ చేయడానికి మనం మంచి మ్యాన్ పవర్ని డెవలప్ చేస్తున్నట్టు అనమాట. సో ఒకసారి ఆలోచించండి.